నా పాలన నచ్చితేనే ఓటు వేయండి, మీ పిల్లలకు బంగారు భవిష్యత్తు ఇస్తాను అంటేనే ఓటు వేయండి, 58 నెలల కాలంలో అటువంటి భవిష్యత్తు ఇచ్చాను, ఇవ్వడానికి పునాది వేశాను అంటేనే ఓటు వేయండి, మీ ఊర్లలో స్కూళ్ళు మారింటే ఓటు వేయండి, ఆసుపత్రులు మారింటే ఓటు వేయండి, మీ ఇంటి దగ్గరికి ప్రభుత్వం వచ్చి ఉంటే ఓటు వేయండి, మీకు మేలు జరిగింటే ఓటు వేయండి, 4 పోర్టులు కడుతూ ఉంటే ఓటు వేయండి, 17 మెడికల్ కాలేజీలు కడుతూ ఉంటే ఓటు వేయండి, మహిళా సాధికారత సాధించే దిశగా కీలక నిర్ణయాలు తీసుకుని ఉంటే ఓటు వేయండి, డ్వాక్రా మహిళలకు మేలు జరిగింటే ఓటు వేయండి, 30 లక్షల మందికి ఇళ్ల స్థలాలు, ఇళ్ల నిర్మాణాలు చేపట్టి ఉంటే ఓటు వేయండి, స్వయం సమృద్ధి సాధించే దిశగా కీలకమైన అడుగులు, కీలకమైన నిర్ణయాలు తీసుకొని ఉంటే ఓటు వేయండి. ఇది వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇస్తున్నటువంటి హామీ. మరొక వైపు చంద్రబాబు నాయుడు హామీ ఏంటి? నాణ్యమైన మద్యం ఇస్తా. ఏమిస్తా? నాణ్యమైన మద్యం ఇస్తా, సరసమైన ధరల్లోనే మద్యం ఇస్తా, తక్కువ ధరకే మద్యం ఇస్తా, జగన్ ఇచ్చినవి కొన్ని ఇస్తా, ఇంక మిగతా కొన్ని మద్యం ఇస్తా, ఇటువంటివి. అంతేకాదు, పక్కన తమిళనాడులో ఉన్నటువంటి చెన్నైని నెల్లూరు, తిరుపతి 3 సిటీలు అభివృద్ధి చేస్తా చెన్నైని కూడా నెటిజన్లు పంచులేస్తున్నారు. సార్ అంతేనా, కుప్పంలో బాగా ఎండలు ఉన్నాయి, ఎండాకాలం వచ్చింది అని అంటే కుప్పాన్ని కెనడాకు షిఫ్ట్ చేసి మళ్ళీ చలికాలం మొత్తాన్ని కుప్పాన్ని మళ్ళీ ఇక్కడికి ఏమన్నా తీసుకొని వస్తున్నారా అంటున్నారు. సార్ అటువంటి ఆప్షన్ ఉంటే ఇక్కడ పిఠాపురంలో ఉన్న విపరీతమైన ఎండలు ఉన్నాయి, నేను ఇక్కడ ఉన్న 2 రోజులన్నా పిఠాపురాన్ని షిఫ్ట్ చేసి వేరే దగ్గరికి చల్లగున్న ప్రాంతానికి తీసుకెళ్ళండి సారు అని చెప్పి దీని మీద పంచులు ఎత్తూ ఉన్నారు. అండ్ మనం రాత్రి మాట్లాడుకున్నాం ఏమని, ఇదేంది ప్రొద్దునే, ఇదేంది క్లబ్ డ్యాన్సర్లా చంద్రబాబు అస్త్రాలు జగన్ మీద టార్గెట్ చేయడం కోసం క్లబ్ డ్యాన్సర్లా ఈ ఒళ్ళంతా తిప్పుతూ నడుములు వంకర్లు తిప్పుతూ మరి ఇవి చేసుకుంటూ ఉన్నారేంటి జగన్ మీద వ్యతిరేకంగా వీళ్ళేటో పాటలు అని చెప్పి నేనేదో పొరపాటున అన్నానయ్యా. చివరికి ఆ క్లబ్ డ్యాన్సింగ్, రికార్డింగ్ డ్యాన్స్లే వీళ్ళ ప్రధాన మేనిఫెస్టో అని చెప్పి నాకైతే అర్థం కాలేదు. మద్యం అన్నాడు, తమిళనాడులో ఉన్న చెన్నైని డెవలప్ చేస్తా అని చంద్రబాబు సార్ అంటే వాళ్ళ ఎమ్మెల్యే ఏం తగ్గట్లే. నెల్లూరు కావలి నుంచి కావ్య కృష్ణారెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి అంటూ ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి ఓటు వేయండి, 5 సంవత్సరాల సుఖంతో ప్రయాణం చేస్తారు. సుఖమా సంతోషమా మాస్టారు, కాసింత క్లారిటీ ఇవ్వండి అనుకునేలోగే అవును సుఖమే అని చెప్పిండ్రు. సుఖంతో ట్రావెల్ చేస్తారు, ప్రతి ఇంటికి డీజే ఇస్తాం, ప్రతి ఊరికి డీజే ఇస్తాం, ప్రతి ఊర్లో రికార్డింగ్ డ్యాన్సులు ఏర్పాటు చేస్తామన్నారు. రికార్డింగ్ డ్యాన్సులా అంటే ఏంది మాస్టారు? ఇప్పుడు వీళ్ళు కదా క్లబ్ డాన్సర్ లేకన జూనియర్ ఆర్టిస్ట్ లేకన ఎవరో రీల్స్ చేస్తున్నారు చూడండి, వాళ్ళంతా టీడీపీకి మెయిల్ చేశారని చెప్పి వాళ్ళకి ఉపాధి కింద ఏమైనా కనుక రికార్డింగ్ డ్యాన్సుల ప్రోగ్రామ్ పెట్టిస్తారా? ఊరంతా ఊరు ఊరు తిప్పుతారు రాష్ట్రం అంతా. ఎటు చంద్రబాబు గారు కనుక మద్యం అందుబాటులో ఉంచుతా, తక్కువ ధరకి ఇస్తా అంటున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే వాళ్ళు ఇచ్చే మందు తాగి ఈ రికార్డింగ్ డ్యాన్సుల దగ్గరికి వెళ్ళి సూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడని చెప్పి అడిగెళ్ళి డాన్సులు చేయాలి సొక్కాలు ఇప్పి.
ఇదేందయ్యా ఇంత కొత్త కొత్త మేనిఫెస్టో, కొత్త కొత్త హామీలు ఇస్తే ఇంకా ఒంటి మీద గుడ్డలు లేకుండా ఓ పోలింగ్ బూతులకి పరుగో పరుగేమో. ఏమిరా ఒంటి మీద సొక్కా లేకుండా పోతున్నావు అంటే, ఇప్పుడు నేను ఓటేసి తెలుగుదేశం అధికారం లేకపోతే ఆ తర్వాత ఒంటి మీద సొక్కా నీకు ఉండదు. ఎందుకంటే మన ఊర్లో సెకని సుక్కల సెక్కని బ్రేక్ డ్యాన్స్ అని రికార్డింగ్ డ్యాన్స్లు ఏర్పాటు చేస్తారని చెబుతారా? ఏంట్రా కామెడీలు కాకపోతే నిజంగా. అర్రర్రర్ర, ఇదే మేనిఫెస్టో స్వామి. మందంటారు తమిళనాడులో చెన్నై డెవలప్మెంట్ అంటారు, ఊరూరికి రికార్డింగ్ డ్యాన్సులు అంటారు. ఓ ఇలా పార్ట్నర్ పవన్ కళ్యాణ్ అని ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయనకంటే ఓటు వేయండి, ఎవరినో జీపు కట్టేసి కొడతాడట. ఆయనకంటే ఓటు వేయండి, మోకాళ్ళ మీద కూర్చోబెట్టి కుముడే కుముడు కుముడే కుముడు కుముడే కుముడు చేస్తా అంటాడు. ఆయనకంటే ఓటేయండి, ఆయన 1 కోటి రూపాయలు ఇస్తాడంట, 6 నెలల్లో 33,000 కోట్లు కలెక్ట్ చేసి పోలవరాన్ని పూర్తి చేస్తాడంట. ఏమైందయ్యా వీళ్ళకి? అరే ఒక రాజకీయ పార్టీ నడుపుతున్నారా లేకపోతే ఏమన్నా ఆ జబర్దస్త్ స్కిట్ల ప్రోగ్రామ్ అనుకుంటున్నారా? ఎటు ఆ జబర్దస్త్ కమీడియన్స్ స్క్రాప్ అంతా పిఠాపురంలో రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు, రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. మరి ఈ రాజకీయంగానే వీళ్ళకు ఒక స్కిట్ కామెడీ అయిపోయింది. ఏంది ఏం నవ్వుకోరా ఇట్లాంటివి చూసేవాళ్ళు? అరే నీ పాసుగల.